హలో స్టూడెంట్స్, ఈరోజు మనం పాఠం కాలం గురించి, సరేనా? కాలం, కాలానికే మరో పేరు సమయం. ఆ సమయం ఎటువంటిదంటే కాలానికి కాదని ఉంగలమ. సూర్యుడు తూర్పు వైపు రాగానే తెల్లారిందని మనం నిద్రలేస్తాము, అవునా? నడినెత్తికి సూర్యుడు రాగానే మధ్యాహ్నం ఆయి అయిందనుకుంటాము. ఎంచక్కా బువ్వం తింటాము. సాయంత్రం అవ్వగానే సూర్యుడు పడమర దిశగా మాయమవుతాడు. చంద్రుణ్ణి చూసి ఏమనుకుంటాం మరి? మనం చంద్రుణ్ణి చూసి రాత్రి అయిందనుకుంటాము. చేసే పనులు ఆపుతాము. మళ్ళా బువ్వ తిని నిద్రపోతాము. గడియారం రాకముందు జనం ఎలా ఉండేవారు ఎలా ఉండేవారు గతంలో సూర్యుడినే నమ్ముకునేవారు. కానీ కొన్ని చోట్ల చెట్టు నీడను పాటించేవారు. ఆ తరువాత నీటి గడియారం. వానాకాలం ముసురు పట్టిందా సమయం తెలిసేది కాదు. చందమామ బట్టి మాసం, నెల అనేది వాడుకలోకి వచ్చింది. రోమన్లు పన్నెండు సంవత్సరానికి రోమన్లు సంవత్సరానికి పన్నెండు పూర్ణిమలు అని చెప్పారు. ఇలా ఆ రోజుల్లో అంత గందరగోళమే. రాను రాను ఆకాశం గురించి తెలివితేటలు పెరిగాయి. పంచాంగాలు వచ్చి పుట్టినరోజు పండగలా ఊసే పంతాల పాత రోజుల్లో ఉండేది కాదు. పక్షం పద్ధతి ఒకటి వచ్చింది. పక్షం అంటే పదిహేను రోజులు. రెండు పక్షాలు కలిస్తే నెల రోజులు అని అర్థం. సంవత్సరానికి కా ఎన్ని నెలలనేది చాలా కాలానికి కానీ తెలియదు. రోమన్ రాజు జూలియస్ సీజర్, అతని పేరు మీదుగానే వచ్చిందే జులై. ఆగస్టు అనే రాజు పేరున వచ్చిందే ఆగస్టు మాసం. వరుసగా ఈ రెండు నెలలకు ముప్పై ఒకటి రోజులు ఉంటాయి.
ఇది ఇద్దరిలో ఎవరూ తక్కువ కావ కాదనడానికి గుర్తు. సిజర్ క్యాలెండర్లో పది రోజులు తక్కువ ఉన్నట్లు తెలిసింది. పోప్ జార్జి పదమూడు దాన్ని మార్చారు. లీప్ సంవత్సరం తెచ్చారు. అదే జార్జియన్ క్యాలెండర్. నాలుగు వందల ఏళ్ళ నాటి మాట ఇది. ఇప్పుడు సం వసుం మనమందరం వాడుతున్నది గ్రెగోరియన్ క్యాలెండర్. ఇది ఇరవై ఆరు సెకండ్లు ముందున్నది. ఇంకో ఐదు వేల ఏళ్ళదాకా ఈ క్యాలెండర్ని మార్చనక్కరలేదు. పదహారు వందల లిప్పర్షే టెలిస్కోప్ అనే పరికరం కనిపెట్టారు. ఆకాశంలో దూరపు వస్తువులను దీనితో చక్కగా చూసే దీనివల్ల గ్రహాల కదలికలు తెలిసాయి. అలాంటి సమయంలోనే జ్యోతిష్యం అనేది ఒకటి వచ్చింది. గ్రహణాలు ముందే తెలుస్తున్నాయి. మనం నేడు ప్రామాణిక సమానంగా గ్రీనిచ్ను పాటిస్తున్నాం. గ్రీనిచ్ కాలమానానికి మన దేశానికి ఆరున్నర గంటల తేడా ఉంది. ఇంతకీ గ్రీనిచ్ అంటే ఇంగ్లాండ్లో ప్రాంతం ఉంది. ప్రపంచాన్ని ఇరవై నాలుగు భాగాలుగా చేశారు. అందులో గ్రీనిచ్ ముఖ్యమైంది. గ్రీనిచ్ గడియారమే ఖచ్చితం. అక్కడ పగలు పన్నెండు గంటలైతే పడమరకు పోయే కొద్దీ గంట కలుస్తుంది. కాలం తెలుసుకోవటానికి నేడు రకరకాల గడియారాలు వచ్చాయి. అమెరికా, బ్రిటన్లలోని పద్ధతి మరియు పెద్ద బిగ్ బెల్ అనేది అందులో ఒకటి. చేతి గోడ గడియారాలు ఎక్కువ వాడుకల్లో ఉన్నాయి. కాలం తిరిగి తిరిగిరానిది, విలువైనది. దానికి కబుర్లతో సరిపుచ్చకూడదు. కాలాన్ని బట్టి నడుచుకోవాలి. కాలాన్ని చక్కగా వినియోగించుకోవాలి. అప్పుడే మనం గొప్పవారమవుతాము. చరిత్రలో పేరు సంపాదించుతాము. సరే స్టూడెంట్స్, ఈ రోజుతో క్లాస్ అయిపోయింది. అందరూ ఇంటికి వెళ్ళండి జాగ్రత్తగా. సరే, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం స్టూడెంట్స్. ఓకే, అందరూ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. సరే స్టూడెంట్స్.